ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ హైదరాబాద్లోని ఓటర్లకు శుభవార్త. మరి ఏంటా శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి, మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. ఈ నెల పదమూడున తెలంగాణలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ పెంచడమే లక్ష్యంగా ఎన్నికల కమిషన్ ర్యాపిడో కలిసి వినూత వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్యంగా హైదరాబాద్లో పోలింగ్ శాతం పెంచడమే లక్ష్యంగా ర్యాపిడో సంస్థ ఓటర్ల కోసం ఉచితంగా సేవలు అందించనుంది. పోలింగ్ బూత్ నుంచి ఫ్రీగా ఓటర్లను ఇంటికి చేర్చనుంది. ఇందుకోసం ఓటర్లు ఓట్ now pro promo కోడ్ను వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు సీఈఓ వికాస్ రాజ్ ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో G H M C commissioner Ronald Rose, Hyderabad C P Srinivas Reddy, Hyderabad returning officer Anudeep, ర్యాపిడోకి చెందిన ఆరు వందల మంది ట్యాక్సీ కెప్టెన్లను కెప్టెన్లు పాల్గొన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.